వచ్చి నువ్వు ఆడ సెంటర్లో ఉంటే
ఇంత లావు అయిపోయింది ఆయన మీద.
బరువు అయిపోయింది, అయిపోయిందా?
బండి కూడా ఆపను బాయ్. ఏంది బాయ్ ఇది?
ఆటో బాయ్ కొద్దిగా ఆపు.
ఒక నిమిషం ఆపు తమ్ముడు.
అదే పనిగా ఏదో కావాలని పెట్టినట్టు పెట్టావు. ఇక్కడే తెచ్చి ఇంత దూరం అంతా వదిలేసి
60 90 బాగా బరువు అయింది ఇది. బరువే అదే.
అంటే ఒక బైక్ పెట్టండి అన్న, లేకపోతే ఒక బైక్ పెట్టేద్దామా?
పైకి తెస్తా ఉండు.
నువ్వు ఆ బండి తెమ్మని అన్న.
పని చేయ, పని చేయి.
లోగలు కనబడదు అసలు.
లోగోలు కనపడలే, బయట కిందకు వస్తుంది.
కనబడవు.
టేబుల్ అన్నా ఉంటే
లోగలు కనబడవు. అలాంటప్పుడు లోగలు లేకుండా తీసుకోవడం మంచి.
లోగో లేకుండా తీసుకోవడం
కానీ
బైక్ మీద పెట్టే బదులు
బెస్ట్.
కానీ కానీ
లోగలు లేకుండా ఒకటి కారణం అది.
పెట్టండి, కింద ఒక వరుస పైన ఒక వరుస పెట్టండి.
నాలుగు రాదు.
అట్లా అంతే, ఒక వరుస కిందకి పెట్టండి. అది
ఐదు రెండు రావాలా, ఇంకా రెండు రావాలా?
సీనును కూడా అక్కడ నువ్వు అటు శుక్ర బాయ్.
అటు అటు అటు
నువ్వు లేకపోతే అట్రా.
అంతే అంతే అంతే. బాయ్ కొంచెం వెనక్కి బాయ్ అందరూ.
వీళ్ళు వెనక్కి రండి. ఇంకా వీళ్ళు వెనక్కి మధ్యలో
కొంచెం ఒక్క నిమిషం అండి, నువ్వు ముందుకు రా కొంచెం గట్టిగా.
ఒక్క నిమిషం శుక్ర్ బాయ్ మేరా చూసినా
నేను కొంచెం కిందకి పెట్టాను. ఓకేనండి, కొంచెం గట్టిగా విషయం చెప్పండి. పేరు మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసుకోండి.
బాయ్ జర్రా పిచ్చకు. ఒక నిమిషం ఒక్క నిమిషం, కొంచెం కొంచెం కొంచెం
సాధ్యం.
చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు చర్లవాడ Harish Kumar, ఆత్మకూరు నియోజకవర్గ సీనియర్ నాయకుడిని. ఈరోజు నేను మన మీడియా మిత్రుల్ని ఇక్కడికి ఆహ్వానించ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి. అసలుకి ఈ విషయం గురించి మాట్లాడాల్సిన ఒక రోజు వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదు. అందరూ దైవంగా భావించి శ్రీ వెంకటేశ్వర స్వామి మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట అంతా ఇంత కాదు. అందరూ ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని అతి మన లడ్డుని అతి ప్రీతికరమైన దైవంగా భావించి మనము తిరుపతి లడ్డుని కూడా ప్రసాదంగా స్వీకరించే టైంలో కూడా చెప్పులు ఇప్పేసి కళ్ళకద్దుకొని ఎంతో పవిత్రంగా భావించే ఒక లడ్డుని కల్తీ చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఈ కల్తీ జరిగింది ముమ్మాటికి నిజం అని సిట్ నివేదికలో క్లియర్గా ఉన్నా కూడా వైసీపీ ప్రభుత్వాలు ఇంకా దాన్ని ప్రజలకు తెలియకుండా మబ్బిపరిచే పరిస్థితి ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మీరు కానీ చూసుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి మన జిల్లాలో, నియోజకవర్గంలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ప్రతి ఒక్క హిందువు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 90% మంది హిందువులు, అలానే మన ఇండియా మొత్తం మీద ఉన్న 90% మంది హిందువులు మనోభావాల్ని దెబ్బతీసి ఆంధ్ర రాష్ట్రంలో మన పరువుని మంట కలపడమే కాకుండా అయోధ్యకు కూడా ఇక్కడి నుంచి లక్ష లడ్లు పంపించి అక్కడ కూడా మన పరువుని దిగజార్చిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం.
మీరు ఇప్పటికి కూడా ఇంకా దీన్ని ఒప్పుకోవట్లేదు. ప్రజలని మీరు అనుకున్నంత, మీరు అనుకోని ఉంటారు ప్రజలకు ఏమీ తెలియదని. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీరు బయటకు వచ్చి తాటాకు చెప్పులలాగా ఏదో ఏ లేదు సిట్లో ఇది రాలేదు అది రాలేదు అంటున్నారు. సిట్ నివేదికలో చివరి పేజీలో సమరీ కానీ మీరు ఒకసారి చదివితే, ఆ చదివి తెలుగులో ఎవరైనా ట్రాన్స్లేట్ చేసే ధైర్యం ఎవరికైనా ఉంటే మీడియా ముందుకొచ్చి రావాల్సిందిగా మేము కోరుతున్నాం. సిట్ నివేదికలో చాలా క్లియర్గా ఉంది. మన ఎన్డీడీఏ నేషనల్ డైరీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన ఎన్డీడీబీ బోర్డు ఇచ్చిన దాంట్లో క్లియర్గా రిపోర్ట్లో ఉంది. దీంట్లో అసలుకి నెయ్యి అని చెప్పుకునే దాంట్లో నెయ్యే లేదు. కల్తీ నెయ్యి, పామ్ ఆయిల్ 60 లక్షలు, సుమారు 60 లక్షల కేజీలు నెయ్యిని ఓవరాల్గా 233 కోట్ల అవినీతి జరిగింది. నేను మీ అందరిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఈ అవినీతి చేసిన మహాముదురుల్ని దేవుడికే శటగోపురం పెట్టాలని ట్రై చేసిన వైసీపీ నాయకులు నేను ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాను. మీకు ఎన్నిట్లోనో స్కాములు చేశారు, ఎందుకు ఇలాగా హిందూ దేవుడి మీద పడి, మా వెంకయ్య స్వామి మీద పడి ఆయన ప్రసాదాన్ని కూడా అపచారం చేసి మీరు ఏమి కావాలని కోరుకుంటున్నారు? హిందువులని దైవత్వం నుంచి దూరం చేయాలని ఏమైనా కోరుకుంటున్నారా మీరందరూ? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఈ 233 కోట్ల స్కామ్ మీకు అతి చాలా చిన్న స్కాము. కానీ నేను ఒకరోజు మీ అందరి దృష్టికి ఒక విషయం తీసుకురావాలనుకుంటున్నాను. నేను ఇటీవల ఒకసారి మన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తిరుమల దర్శనానికని వెళ్ళాను. నేను అలా నార్మల్గా వెళ్తూ ఉంటే జనాలు 300 రూపాయల టికెట్లో ఉన్న వాళ్ళు కానీ సాధారణ భక్తులు బయట మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇంతకు ముందు ప్రభుత్వంలో లోపలికి వెళ్ళిన ప్రజలకు కానీ రైస్ కానీ పాలు కానీ ప్రతిసారి గంట గంటకి అందుబాటులో ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వంలో మీరు గమనించండి, ఇలాంటి మాటలు చాలానే వచ్చినాయి. లడ్డు, Tirupati Laddu అంటే ఎంత ఉండేది, దాన్ని ఇప్పుడు సాధారణంగా సంక్రాంతిలో లడ్డు చేసుకున్నంత చిన్న లడ్డుగా చేశారు. ఇది జరిగింది మీ ప్రభుత్వంలో కాదా అని వైసీపీ వాళ్ళని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే కాకుండా మిమ్మల్ని ఇలానే వదిలేస్తే రేపు పాలుకు బదులుగా ఫేక్ పాలు అని మనం చూస్తూనే ఉన్నాం. హైదరాబాద్లో ఫేక్ పాలు, పౌడర్ పాలు, దీన్ని చేయరని గ్యారంటీ ఏమిటి? ప్రజలు ఇదంతా గమనించాలి. తిరుమల లడ్డుని కల్తీ చేయబడింది అంటే 200 మన 60 లక్షల కల్తీ నెయ్యిని 23 లక్షల లడ్డులుగా చేసి దాదాపు ఒక్కొక్క లడ్డుని ముగ్గురు నలుగురు మన ఇంటికి లడ్డుని తీసుకొచ్చుకుంటే మనం ఒక్కరే ఒక లడ్డు తినం, ఆ దైవత్వంలో ఉన్న లడ్డుని అందరికీ పంచుతాం. మీరు బేషరతుగా మీడియా ముందుకు వచ్చి కానీ వెంకటేశ్వర స్వామి మెట్లు అలిపిరి నుంచి మొదలు పెడదాం. ప్రతి మెట్టును కడిగి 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 ఆ నీళ్లుని నెత్తి మీద చల్లుకొని పాపాలు చేసిన వారు గుండు కొట్టించుకొని మోకాళ్ళ మీద వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరాలని మేము ఈ మీడియా సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా గమనించండి. ఈ ప్రభుత్వం హిందుత్వాన్ని దెబ్బతీయడానికి వచ్చిన ప్రభుత్వంగానే మాకు అనిపిస్తుంది. మేమందరం బేషరతుగా మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, ఇలాంటి తప్పిదాలు ఇంకెప్పుడు ఇంకోసారి జరగకూడదని. ఒకసారి చూసుకుంటే మన ముఖ్యమంత్రి, మన ఎక్స్ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటారు, క్లియర్గా భావిస్తున్నాము. దీని మీద ప్రభుత్వం వారు దీని మీద విచారణ జరపాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు మీరు జనసేన పార్టీకి సంబంధించి ఆత్మకూరు ఇన్ఛార్జినా లేకపోతే ఏమన్నా కార్యకర్తగానా లేకపోతే ఏమైనా పదవి ఏమైనా ఉందా?
చూడండి, నా పేరు హరీష్ కుమార్ చదలవాడ. నేను ముందే ఇచ్చుకున్నాను నా ఇంట్రొడక్షన్. నా పేరు హరీష్ కుమార్ చదలవాడ. నేను ఈ యొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జిని కాదు, నేను ఒక సామాన్య కార్యకర్తలాగానే వచ్చాను. నేను సీనియర్ నాయకునిగా ఉండి ప్రస్తుతం ఆత్మకూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఏ సహాయం కావాలన్నా నా దృష్టికి వచ్చిన వెంటనే స్పందిస్తున్నాను. నేను ఇన్ఛార్జ్ అని కాదు, నేను జస్ట్ సీనియర్ నాయకుడిని.
సార్, మీరు అందరూ కలిసి అంతా ఇన్ఛార్జి కానీ మీరు కానీ కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తే ఇంకా బాగుంటుంది కదా మా అభిప్రాయం.
మీ అభిప్రాయం చాలా బాగుంది, అది ఇన్ఛార్జ్ గారు కూడా అనుకుంటే ఇంకా చాలా బాగుంటుందని మేము తెలియజేస్తున్నామండి.
మీరు చిన్న చిన్న పార్టీలో ఏదైనా సమస్యలు వస్తే కూర్చొని మాట్లాడుకుంటే అంత సమస్య పోతుంది.
తప్పకుండా అండి. ఇప్పుడు మేము ఇదిగో ఇక్కడే ఉన్నాము, ఇన్ఛార్జ్ గారి ఆఫీస్ పక్కనే ఉన్నాము. మీ వీడియో ఆయన చూసి కానీ మా దగ్గరకు వచ్చి మాట్లాడదామంటే మేము ఖచ్చితంగా మాట్లాడతామండి. ఇది చూడండి, ఇది ఏ ఒక్కరి పార్టీ కాదు, ఏ ఒక్కరి సొత్తు కాదు. పార్టీలోకి నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కొత్త నాయకుడు వచ్చాడని చెప్పి పాత నాయకులు వీడిని ఉంచకూడదురా, వీడిని తొందరగా తరిమేయాలరా అన్న ఉద్దేశం ఎక్కడా ఉండకూడదు. మేము అందరితో కలిసి నడవాలనుకునే వాళ్ళం. మీకు ఆ ఉద్దేశం ఉందనుకుంటే మీరు దయచేసి మాకు తెలియజేయండి. మీరేం మాకు వచ్చి ఇన్విటేషన్ పంపాల్సిన పని లేదు, జస్ట్ ఒక ఫోన్ కాల్. మా ఇన్ఛార్జ్ గారి పరిస్థితిని మేము ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసే పరిస్థితుల్లో లేదండి. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది.
సార్, మన ఇటీవల జిల్లాలో కూర్చొని పెట్టి మీ అందరినీ కూడా అంతా ఏదో జరిగింది కదా, చిన్న మనస్పర్ధలు ఉంటే కూడా అంతా అప్పుడు
సార్ నన్ను క్షమించాలి, ఇది మా రాజకీయ పరమైంది కాదు. Tirumala Laddu సంబంధించిన దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. దయచేసి ఈ క్వశ్చన్లు ఇంకోసారి పెట్టుకుందాం. నమస్కారం.
సార్ మేము అది తీసాం, మీరు మాట్లాడిన దాంట్లో మేము ఇన్వాల్వ్ కాలేదు.
ఓం నమో వెంకటేశాయ. అచ్చా ఓకే.
ఆ అభిప్రాయం ఏంటంటే కలిసి ఉంటే బాగుంటుంది అనేది దానికోసం అందరు.
అచ్చా అచ్చా ఓకే.
చెప్పండి సార్.
ఇన్ఛార్జ్ గారు
చెప్పండి సార్.
ఇన్ఛార్జ్ గారు.
నమస్తే అండి, నా పేరు పసుపులేటి శ్రీరామ్, జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం. ఈరోజు మనం పవిత్ర శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ గురించి ఇది ప్రెస్ మీట్ ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గం అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా హిందువులకి ఏ విధంగానో, అలా ముస్లింలకి మసీద్ ఏ విధంగానో, క్రైస్తవులకి జెరూసలేం ఏ విధంగానో, హిందువులకి పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అలాంటి దైవం అని మేము ఈ విషయాన్ని బల్లగుద్ది ఇక్కడ చెప్తున్నాం. ఎందుకంటే ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తున్నామంటే, సాధారణంగా పాల ద్వారా పెరుగు తయారు చేసి, పెరుగు నుంచి వచ్చిన వెన్నని నెయ్యిగా తయారు చేసి మనం అందరం స్వచ్ఛమైన నెయ్యిగా వాడుకుంటాం. అలాంటి నేపథ్యంలో ఈరోజు తిరుమల లడ్డు విషయంలో కృత్రిమంగా తయారు చేసిన పామాయిల్, కెమికల్స్, సింథటిక్ పదార్థాలతో తయారు చేసిన కృత్రిమ నెయ్యిని వాడి లడ్డూని తయారు చేసి కొన్ని వందల కోట్ల హిందువుల మనోభావాలతో పాటు అనేక మంది దేవుణ్ణి అన్ని మతాల వారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారు. ఎందుకంటే తిరుమలకు వెళ్ళి వాళ్ళు కూడా దర్శించిన మనం చూస్తాం, అక్కడ డిక్లరేషన్ ఇస్తారు. అన్ని మతాల వాళ్ళు కూడా దర్శించినట్టు మనం డిక్లరేషన్లో చూస్తున్నాం. అంటే మానవుడు అన్న ప్రతి ఒక్కడు వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదాన్ని తీసుకుంటున్నాడు. అంటే ప్రభుత్వం కల్తీ లేని స్వచ్ఛమైన పదార్థాన్ని, అది లడ్డు కావచ్చు ఏదైనా కావచ్చు, కల్తీ లేని పదార్థాన్ని ప్రజలకు అందించాల్సిన ప్రభుత్వం కల్తీ చేస్తూ ప్రభుత్వం ఆయన ఏ ఒక్క మతాన్ని, పరాయి మతస్థుల్ని, అన్య మతస్థుల్ని ఎక్కడా కూడా తిట్టిన పాపాన పోలేదు. ఎందుకంటే నా మతం సనాతనం, నేను కృష్ణుని ప్రేమిస్తున్నాను, హిందువుని ముస్లింని ప్రేమిస్తానని చెప్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరిని నేను గౌరవిస్తానని చెప్తున్నాడు. అంతేగాని నేను సనాతనం చెప్పి నేను హిందువుని, నేను మిగతా వాళ్ళని నేను బహిష్కరిస్తాను, విమర్శిస్తానని చెప్పడం లేదు ఎక్కడ. అందుకని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని మేము బలపరుస్తూ ఆయన యొక్క వాదాన్ని ఈరోజు మేము గట్టిగా ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ లడ్డు కల్తీ జరిగిన దాన్ని మేము గట్టిగా నిలదీస్తున్నాం. ఇది కృత్రిమంగా తయారు చేసి నిన్న నెయ్యి మాత్రమే కాబట్టి దీనికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి శిక్ష విధించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై జనసేన, గోవిందా.
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి భానుకిరణ్, జనసేన పార్టీ సంఘం మండల సీనియర్ నాయకులు.
కొంచెం ముందుకు పో, కొంచెం ముందుకు పో.
ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసిన విలేకరులకి, అన్ని మండల జనసేన పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయం, ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం పవిత్రమైన శ్రీ తిరుమల శ్రీవారి ప్రసాదం నెయ్యి లేదు. ఈ దాదాపు సిట్ నివేదిక ప్రకారం దాదాపు 68 లక్షల కిలోల నెయ్యిని ఫ్రాడ్ చేశారు. దాదాపు 250 కోట్ల పైగా అవినీతి జరిగిందని మాకు నివేదిక ఇచ్చింది. ఈ కల్తీ నెయ్యి విషయంలో జై జనసేన, జై హింద్.